సూర్యాపేట జిల్లా కోదాడ ఇండియన్ వెటరన్స్ ఆర్గనైజేషన్ సభ్యుడైనటువంటి కత్తి భగత్ ఈరోజు మన జాతీయ జెండా ఏర్పాటు చేసినటువంటి వంద అడుగుల జాతీయ జెండా ఏర్పాటు చేసిన ప్రాంగణంలో గతంలో ఆ జెండా స్థలాన్ని విరాళంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సింగవరం రోడ్డు నుంచి జాతీయ జెండా వరకు నాలుగు వందల ముప్పై రెండు గజాల చదరపు గజాల స్థలాన్ని కూడా దారి కొరకు విరాళంగా ఐ వి వో సూర్యాపేట జిల్లాకు ఇవ్వడం అనేటువంటిది ఎంతో గర్వించదగినటువంటి విషయం. కత్తి భగత్ ఒక మామూలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చిరు ఉద్యోగిగా పనిచేస్తూ తనకున్నటువంటి దేశభక్తి, జాతీయ భావము, జాతీయ సమైక్యతపై ఉన్నటువంటి ఆలోచన వలన తనకున్నటువంటి దాతృత్వంతో ఈ యొక్క జాతీయ జెండా కొరకు ఈరోజు ఇంత స్థలాన్ని విరాళంగా ఇవ్వడం అనేటువంటిది ఎంతో గర్వించదగినటువంటి విషయం. కాబట్టి ఈ కత్తి భగత్ ఇచ్చినటువంటి దాతృత్వం వేలాది మంది యువతకు, ప్రజలకు ఒక ఆదర్శప్రాయంగా ఉంటూ రాబోయే కాలంలో ఇలాంటి జాతీయ జెండాలు ఊరూరా వాడవాడలా కూడా ఇలాంటి జాతీయ జెండాలు మరెన్నో వెలియాలని ఇతని స్ఫూర్తితో, కత్తి భగత్ యొక్క స్ఫూర్తితో అందరూ కూడా దేశం కోసం పునరంకితం కావాలని కోరుకుంటూ ఐ వి వో సూర్యాపేట జిల్లా కమిటీ తరఫున భగత్కి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాభివందనలు. అదేవిధంగా అతన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అందరూ కూడా. జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.
భారత్ మాతా की भारत माता की भारत माता की भारत माता की
జై. జై.
జై.
ఐవీఓ టీమ్ కి, ఐవీఓ టీమ్ కి, ఐవీఓ టీమ్ కి.
జై. జై. జై.